Welcome to A P Focus Media News. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ప్రారంభించి మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తాడికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి పాదయాత్ర చేశారు. రెండో రోజు మేడికొండూరు మండలం పేరేచెర్ల బైపాస్ సెంటర్ నుండి పేరేచెర్ల సెంటర్ వరకు కార్యకర్తలతో పాటు రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. మార్గం మధ్యలో ఎమ్మెల్యే శ్రీదేవికి మహిళలు హారతులతో, పూలతో స్వాగతం పలికారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన సంవత్సరంన్నర కాలంలోనే హామీలను నెరవేర్చారని ప్రజలకు వివరించారు ఎమ్మెల్యే శ్రీదేవి. పాదయాత్రలో తాడికొండ నియోజకవర్గం, మేడికొండూరు మండలం నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జగనన్న జగనన్న జనమంతా నీవంతా
జగనన్న జగనన్న జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీతోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీతోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్న జగనన్న ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ల బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. జగనన్న జగనన్న జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జనమంతా నీతోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీతోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్న.